గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండి అందులో ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ మరో సపోర్ట్ ఇస్తుంది. సో TODAY MIRROR ఈరోజు మన బిజినెస్ వార్తకు భిన్నంగా నేను ఒక లిస్ట్ తయారు చేశాను బడ్జెట్ మూలంగా, ఒక 30 స్టాక్స్ను. సో ఈ సంవత్సరం మొత్తం నా వాచ్ లిస్ట్ ఉంటుంది. సో వాటి గురించి నేను వివరంగా చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ మీకు లెవెల్స్ కూడా ఉంటుంది, ప్రతి షేర్కి లెవెల్స్. సో ఈ 30 షేర్లు కూడా ఫండమెంటల్గా అన్నీ బాగుంది. ఫండమెంటల్గా ఒక టెక్నికల్గా మనమే వీటిని ఎప్పుడు ఎంటర్ కావాలో, ఎప్పుడెప్పుడు దీన్ని ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో ఆల్మోస్ట్ ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ అనేది మనం ఒక 2-3-5% కానీ 50% బుక్ చేసుకుని మళ్ళీ తగ్గినప్పుడు కొనడం అది చేస్తూ పోవాలి. సో ఇక్కడ 30 షేర్ల గురించి నేను ఒక వాచ్ లిస్ట్ తయారు చేశాను. అవి ముందు ఇందాక చెప్పినట్టే ఫండమెంటల్గా బాగుంది. సో టెక్నికల్ కూడా ఎలా ఉంటుందో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ మీకు అపోలో టైరు. సో ఆటో వర్క్ సంబంధించిన ముందు ముందు ఆటో రంగంలో టైర్స్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ రేటు 421 ఉంది. Lowest 407, highest 584. ఈరోజు ఆల్మోస్ట్ 7 రూపీస్ పెరిగింది. 7 రూపీస్ పెరిగింది అంటే ఈరోజు అంటే నిన్న. బట్ టెక్నికల్ చూస్తే ఇక్కడ మామూలుగా మీకు రెండు ఇండికేటర్స్ పెట్టాను. ప్రతిరోజు చెప్పినట్టే ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంటుంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఉంటుంది. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ 45 అబవ్ ఉంటే అది ట్రెండింగ్లో ఉంటూ సపోర్ట్గా ఉంటూ బలం ఉన్నట్టు, స్ట్రెంత్ ఉన్నట్టు. Below 35, below 30 45 ఉంటే అది వీక్ అని చెప్పుకోవచ్చు. అట్లనే ఇది మామూలుగా మూవింగ్ యావరేజెస్ పైన 20 days, 50 days and 100, 200 days పైన ఉంటే ట్రెండింగ్ ఉన్నట్టు. సో టెక్నికల్ చూస్తే ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు అపోలో టైర్ వీక్గా ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఐ 45 ఉండాల్సింది 35 ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ ఉంది. బట్ ఇక్కడ చూస్తే మీకు కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ 2-3 రోజులు పెరిగిన తర్వాత రెండు తగ్గి మళ్ళీ ఇక్కడ పెరగడం స్టార్ట్ చేసింది. ఈరోజు పెరిగింది. బట్ ఇది ఇప్పుడు 422 ఉంది కాబట్టి ఎప్పుడైతే ఇది 489, 490, 490 క్రాస్ అవుతుందో ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత 584, 600 అయ్యే అవకాశం ఉంది. సో ఈ షేరు ప్రతి తగ్గింపులో యావరేజ్ చేసుకోవాల్సిందిగా నా యొక్క ఆలోచన గుర్తించండి. నెక్స్ట్ అశోక్ లేలాండ్. ఇవి ఆల్మోస్ట్ నేను ఫండమెంటల్ పరంగా బాగుంది. టెక్నికల్ చూద్దాము, ఎప్పుడు ఏ లెవెల్ ఎంట్రీ కావచ్చు దాని విషయాన్ని ఇక్కడ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, గుర్తించండి. అశోక్ లేలాండ్ ప్రస్తుతము 212 ఉంది. లోయెస్ట్ 157, highest 264. ఈ టెక్నికల్ ఇంప్రూవ్ అయింది. 50 50 ఉంది. నేను గత 2 రోజులు తగ్గిన తర్వాత ఆల్మోస్ట్ మూవింగ్ కింద ఉంది. బట్ 2 రోజులు తగ్గి ఇక్కడ కంటిన్యూగా 3-4 డేస్ తగ్గిన తర్వాత 2 రోజులు తగ్గిన తర్వాత ఈ రోజు పెరిగింది. ఈ రోజు అంటే నిన్న 7 రూపీస్ 8 రూపీస్ దాకా పెరిగింది. బట్ ఇది ఎప్పుడైతే 220 క్రాస్ అవుతుందో ఇంకా ముందు ముందు పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది సిప్ మెథడ్లో కొద్ది కొద్ది తీసుకోవచ్చు. 220 తర్వాత ఎక్కువ తీసుకోవచ్చు. ఎప్పుడైతే ట్రెండింగ్లో ఆల్ మూవింగ్ క్రాస్ అయిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి.
ఆసియన్ పెయింట్. ఆసియన్ పెయింట్ ప్రస్తుతము 2355 ఉంది. Lowest 2207, highest 3094. So టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయింది. 50, 56 ఉంది. బట్ మూవింగ్ క్రాస్ కాలేదు. <coughs> మూవింగ్ యావరేజ్ ఈరోజు, అంటే <coughs> నిన్న 2 రోజులు క్రాస్ అయింది. బట్ ఇక్కడ 100, 200 క్రాస్ కావాలి. ఎప్పుడైతే 2726 cross అవుతుందో అప్పుడు ఇది ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. బట్ ఇది ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇప్పుడు కొద్ది కొద్ది షేర్లు, అంటే ఒక 100 షేర్లు చూసిన వాళ్ళు 20, 25 చొప్పున తీసుకోవచ్చు అని నా ఆలోచన. సో మీరే గుర్తించాలి. ఇక్కడ మళ్ళీ మరొకసారి అందరికీ చెప్పడం, విషయం గుర్తు చేయడం ఏంటంటే, ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీస్. కంపెనీ గురించే. ఒక ఇప్పుడు కిందిలో ఉన్నా కానీ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇది ఎటువంటి recommendation and buying sale recommendation కాదని గుర్తించండి. మరి దీని యొక్క ఓన్లీ రీసెర్చ్ పర్పస్ చెప్తున్నాను. మీరు మరింత రీసెర్చ్ చేసి ఇందులో పెట్టుబడి పెట్టడానికి నిర్ణయం తీసుకుంటారని నేను భావిస్తున్నాను. Next Bajaj Consumer Care Limited. ప్రస్తుతం 187 ఉంది. Lowest 175, highest 28. టెక్నికల్గా పర్వాలేదు చెప్పు, ఇంప్రూవ్ అవుతుంది. 45 ఉంది, 45. అండ్ బట్ ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గిన తర్వాత ఇక్కడ పెరగడం స్టార్ట్ అవుతుంది. 5 డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. బట్ ఇది ఎప్పుడైతే ఇక్కడ 198, 211, 222 cross అయింది అనుకో, ముందు ముందు పెరగడానికి అవకాశం ఇందులో కనిపిస్తున్నది. ఫండమెంటల్గా మంచి కంపెనీ. నెక్స్ట్ బాటా ఇండియా. బాటా ఇండియా ప్రస్తుతం 1368 ఉంది. Lowest 1228, highest 1630. టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. 54 ఉంది. ఇక్కడ చార్ట్ కూడా చూస్తే కంటిన్యూ తగ్గిన తర్వాత గత 6-7 డేస్ నుంచి పెరిగింది. బట్ ఈరోజు, నిన్న తగ్గింది ₹47. బట్ కన్జంప్షన్ బేస్లో బడ్జెట్ ఉంది కాబట్టి ముందు పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఎప్పుడైతే 1410 cross అవుతుందో అప్పుడు పెరిగే అవకాశం ఉంటుంది. Next Britannia Industries. Britannia Industries ప్రస్తుతం 5028 ఉంది. Lowest 4641, highest 6470. ఈ టెక్నికల్గా పర్వాలేదు, బాగానే ఉంది. 52 ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా మొన్న క్రాస్ అయ్యి 2 రోజులు తగ్గింది. నిన్న కూడా ఆల్మోస్ట్ 77 తగ్గింది. బట్ ఎప్పుడైతే 5242 cross అవుతుందో అప్పుడు ఇది ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ మంచి కంపెనీ కాబట్టి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ ఫండమెంటల్ మంచి కంపెనీ కాబట్టి 100 షేర్ల బదులు 20, 25 చొప్పున తీసుకొని పెరుగుతున్నప్పుడు తీసుకోవాలి. పెరుగుతున్నప్పుడు ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం, తగ్గినప్పుడు తీసుకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందని నా ఒక ఆలోచన. అండ్ క్యాంపస్ యాక్టివేర్ లిమిటెడ్, ఫుట్వేర్కి సంబంధించి ప్రస్తుతం 277 ఉంది. Lowest 213, highest 371. టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది. 47 ఉంది, very good. And almost moving average కూడా మనం మొన్న మూడో రోజు కింద చాలా పెరిగి పెరిగి తగ్గింది, 2 రోజులు తగ్గుతుంది. బట్ ఎప్పుడైతే ఇది 277 ఉంది కాబట్టి 290 క్రాస్ అయితే ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం ఇందులో కనిపిస్తుంది.
ఇమామి లిమిటెడ్. ఇమామి లిమిటెడ్ ప్రస్తుతం 480, 585 ఉంది. Lowest 417, highest 860. ఈ టెక్నికల్గా పర్వాలేదు, 50 ఉంది. ఆర్ఎస్ఐ 45 కన్నా ఎబో ఉంది. బట్ మూవింగ్ యావరేజ్ కూడా కంటిన్యూగా 3-4 డేస్ పెరిగి 2 రోజులు తగ్గింది. నిన్న కూడా 30 రూపీస్ తగ్గింది. బట్ ఇది కన్జంప్షన్ బేస్ కాబట్టి పెరిగే అవకాశం ఉంది. ఇది ఎప్పుడైతే 633 క్రాస్ అవుతుందో లెవెల్స్ గుర్తుపెట్టుకోండి. లెవెల్స్ గుర్తుపెట్టుకున్న తర్వాత ఎంటర్ అయితే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఫండమెంటల్ కంపెనీస్ కాబట్టి తగ్గినా కానీ ముందు ముందు ఇవే పెరగడానికి అవకాశం ఉంటుంది. కానీ నా యొక్క ఆలోచన, దాన్ని కూడా మీరు గమనించండి. సో ఇమామి 633 క్రాస్ అయిన తర్వాత పెరగడానికి అవకాశం ఉంది. ఎక్సైడ్ ఇండస్ట్రీ. ఎక్సైడ్ ఇండస్ట్రీ ఇప్పుడు పెరుగుతుంది. ఫండమెంటల్ కంపెనీ బ్యాటరీస్కు. అండ్ మన బడ్జెట్ కూడా బ్యాటరీకి సమ్ ఇన్సెంటివ్ ప్రకటించారు. 380 రూపీస్ ఉంది ప్రస్తుతము. 290 lowest, 42620 highest. టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది చెప్పవచ్చు. 45 ఉండాల్సింది 47 ఉంది. బట్ కంటిన్యూగా తగ్గిన తర్వాత పెరుగుతుంది గత 5 రోజుల నుంచి. నిన్న కూడా 6 రూపీస్ 60 పైసా పెరిగింది. ఎప్పుడైతే 430 క్రాస్ అవుతుందో దీనిలో ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రోడక్ట్ ప్రస్తుతం 1135, lowest 1055, highest 1541. టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. 48 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా కంటిన్యూగా ఇక్కడ 3 డేస్ తగ్గిన తర్వాత 2 రోజులు తగ్గింది. నిన్న కూడా 20 రూపీస్ తగ్గింది. బట్ ఇది ఎప్పుడైతే 1237 క్రాస్ అవుతుందో పెరగడానికి ఇంకా ఎక్కువ ఇందులో అవకాశం ఉందిగా గుర్తించండి. Next Godrej industries. Godrej industry ప్రస్తుతం 890 ఉంది. Lowest 724, highest 1341. Technical చూస్తే వీక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 38 ఉంది, 45 వస్తుంది. ఎందుకంటే కంటిన్యూ తగ్గిన తర్వాత పెరగడం స్టార్ట్ అవుతుంది. బట్ ఇది ఇందులో మనం పెట్టుబడి పెట్టాలంటే కనీసం ఇది 965 or 1007 cross అయితే ఇంత మూమెంట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ లెవెల్ కూడా దీన్ని తీసుకోవచ్చు అని ఆలోచన. మీరు కూడా మీ ఓన్ రీసెర్చ్ చేసి ఇందులో పెట్టుబడి పెట్టాక నిర్ణయించుకోండి. నెక్స్ట్ గోల్డియం ఇంటర్నేషనల్ వ్యూస్. ఇది గోల్డ్కి సంబంధించింది. గోల్డ్ కంటిన్యూగా గోల్డ్ పెరిగిన కొద్ది గత 6 డేస్ నుంచి పెరిగింది. ఈ రోజు కూడా ఆల్మోస్ట్ సిక్స్, అంటే నిన్న 6 రూపీస్ పెరిగింది. ప్రస్తుతం 542 ఉంది. లోయెస్ట్ 143. కింద నుంచి ఆల్మోస్ట్ ఐదింత పెరిగింది, అది గుర్తించండి. అండ్ 569 హైయెస్ట్. ఇది టెక్నికల్గా మంచిగా ఉంది. 67 ఉంది, 45 67 ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ అప్ అయింది కాబట్టి ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉన్నట్టు ఇది మన చార్ట్ చెప్తున్నది. Next heritage food. Heritage food మన డైరీకి సంబంధించింది. ప్రస్తుతం 430 రూపీస్ ఉంది. Lowest 9296, 727 highest. So budget consumption base ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ లిస్ట్ తయారు చేశాను. సో మీరు కూడా మీకు ఇందులో చూసి రీసెర్చ్ చేసి పెట్టుబడి పెట్టడానికి నిర్ణయించుకుంటాను భావిస్తున్నాను. ప్రస్తుతం టెక్నికల్ చూస్తే 44, 45 almost technical దగ్గర ఉంది. 45 ఇంకా ముందుకు పోతే మంచిది. బట్ ఇది మూవింగ్ క్రాస్ కాలేదు. ప్రస్తుతం 430 ఉంది కాబట్టి ఇప్పుడు ఇది 472 and 485 cross అయితే వీళ్ళు ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి.
Next Hindustan liver. So ఇది ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం టెక్నికల్ 2438 ఉంది, lowest 2178, highest 3035. Technical improve అయిందని చెప్పొచ్చు. 55 ఉంది. Continue 5, 6, 7, 8 days పెరిగిన తర్వాత 2 రోజులు, గత 2 రోజులు తగ్గింది. బట్ ఇది ముందు ముందు పెరగాలంటే 2517 cross అయితే పెరగడానికి ఎక్కువ అవుతుంది. మన 2 డేస్ బ్యాక్ కూడా అటెంప్ట్ చేసింది. 2570 వెళ్ళి మళ్ళీ కింద నుంచి మా కిందకి వచ్చేసింది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ హిందుస్థాన్ ఫుడ్స్. హిందుస్థాన్ ఫుడ్స్ కూడా చాలా పెరుగుతుంది. ప్రస్తుతం 4555 ఉంది, lowest 464, highest 686. ఇక్కడ టెక్నికల్ చాలా బాగుంది. 71 ఉంది, 71 ఉంది. ఇది ఆల్మోస్ట్ మీకు చూసిన తర్వాత కంటిన్యూగా ఫాల్ అయిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత 1, 2, 3, 4, 5, 6 days, 6 days continue పెరిగింది. నిన్న కూడా ఆల్మోస్ట్ 15 రూపీస్ పోయింది. మేము గత నేను 2 డేస్ నుంచి కూడా చెప్తున్నాను. ఈ 2 days almost 30-35 rupees పెరిగింది. బట్ టెక్నికల్ చూస్తే కూడా 70 ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. Next JK tyre. JK tyre ప్రస్తుతం 330 ఉంది, lowest 305, almost లోయెస్ట్ దగ్గరకు వచ్చిందని గమనించండి. Highest 533. Fundamental company, but ఇది కంటిన్యూ తగ్గిన తర్వాత తగ్గుండొచ్చు. బట్ ఇక్కడ కన్సాలిడేషన్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆటో ఇండస్ట్రీ పెరిగిన కొద్దీ టైర్లు కూడా అవసరం కాబట్టి ఇది పెరగడానికి అవకాశం ఉంది. ప్రస్తుతము 330 ఉంది కాబట్టి, బట్ ఇది పెరగాలంటే ఇక్కడ 337, 360 and 386 movement జరిగిన కొద్దీ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి 386 దాటిన తర్వాత మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. జ్యోతి ల్యాబ్. జ్యోతి ల్యాబ్ 450 ఉంది ప్రస్తుతం rate, lowest 356, highest 595. టెక్నికల్గా బాగుందని చెప్పుకోవాలి, ఎందుకంటే 6 ఉంది, కంటిన్యూ పెరుగుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇక్కడ 100, 200 moving cross కావాలి. 450 ఉంది కాబట్టి ఇది 444 cross అయితే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా పెరగడానికి అవకాశం ఉంది, ఎందుకంటే కదా ఆల్మోస్ట్ 27 జరుగుతుంది, కంటిన్యూ పెరుగుతుంది. నిన్న కొద్ది రోజు 2 రూపీస్ తగ్గింది, అంటే 420 మళ్ళీ తగ్గింది. మరి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి, గమనించండి కూడా. నెక్స్ట్ కీర్తి న్యూట్రియంట్స్. ప్రస్తుతం 123 ఉంది, lowest 81 and 164. ఇది కూడా అగ్రికల్చర్ కమర్స్కి సంబంధించిన మంచి షేరే. అండ్ టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, 50 ఉంది. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ కంటిన్యూగా 5 డేస్, 6 డేస్ తగ్గిన తర్వాత 5 డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. బట్ ఇంత మంచి మూవ్మెంట్ రావాలంటే ఎప్పుడైతే 128 క్రాస్ అవుతుందో, అంటే last moving cross 120 cross అయిన తర్వాత ముందు ముందు ఇంకా 150, 160 అయ్యే అవకాశం ఉంది. Next Liberty shoes. Liberty shoes కూడా 420 ఉంది, lowest 243, highest 569. Technical కొద్దిగా వీక్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే కంటిన్యూ తగ్గి తగ్గి పెరుగుతుంది. టెక్నికల్ 43 ఉంది, 45 అయితే ఇంకా ముందు ఇంకా పెరిగే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా కింద ఉంది. 465 క్రాస్ అయిన తర్వాత ఇందులో మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Next LT foods. LT foods కూడా మన బాస్మతికి సంబంధించింది మా ఫండమెంటల్ కంపెనీ 385 ఉంది, లోయెస్ట్ 160, ఆల్మోస్ట్ కింద నుంచి డబల్ ఉంది, 451 లోయెస్ట్. టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుంది, 47 ఉంది. అండ్ మూవింగ్ అవర్స్ కూడా ఆల్మోస్ట్ 100 200 మూవింగ్ అవర్స్ ఇక్కడ 20 అండ్ 50 డేస్ కావాలి. ఇది 384 ఉంది కాబట్టి ఇంకో 10 రూపీస్ పెరిగితే 394 అవుతుంది. 394 అయితే ముందు ఇంకా ఎక్కువ ఎక్కువ బలపడి పైకి పెరగడానికి ఇందులో ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి, గుర్తించండి. నెక్స్ట్ మ్యారికో, ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 677 ఉంది, లోయెస్ట్ 486, హైయెస్ట్ 736. టెక్నికల్గా బాగుంది, 56 ఉంది, 45 చెప్తున్న 45 కన్నా ఎబో ఉంది కాబట్టి technical okay. And moving hours కూడా ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ ఉంది. ఇక్కడ మూవింగ్ అవర్స్ పైనే కన్సల్టేషన్ అవుతుంది. ఇక్కడ 20 డేస్ మూవింగ్ క్రాస్ కాలేదు ఆల్మోస్ట్. ఇక్కడ 10th జనవరి నుంచి నేను మొన్న ఒకరోజు 2 డేస్ బ్యాక్ అటెంప్ట్ చేసింది 732 వరకు, మరి తగ్గింది. బట్ మూవింగ్ అవర్స్ పైన ఉంది కాబట్టి ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మెట్రో బ్రాండ్, ఇది కూడా ఫుట్వేర్కి సంబంధించింది. ప్రస్తుతం 1312 ఉంది, లోయెస్ట్ 990, హైయెస్ట్ 1430. టెక్నికల్గా బాగుంది, 63 ఉంది, ముందు పెరగడానికి అవకాశం ఉంది. మూవింగ్ అవర్స్ అన్ని మూవింగ్ అవర్స్ పైనే ఉంది కాబట్టి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. నెస్లే ఫండమెంటల్ కంపెనీ చాలా తగ్గి ఉంది. ఇది 2300 almost, 2131 lowest, almost lowest దగ్గర నుంచి పైకి వెళ్తుంది. ఫుల్ రికమెండేషన్ ఉంది. ఇది ఫండమెంటల్ కంపెనీ 2778 హైయెస్ట్. మీ టెక్నికల్ కూడా ఇంప్రూవ్ అయింది, 60 ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్ ఇక్కడ టచ్ అయ్యి ఇక్కడ 2350 టచ్ అయ్యి ఒక 4 డేస్ టచ్ అయ్యి మనకి కిందకి వస్తుంది. బట్ ఎప్పుడైతే 2003 3005 2500 cross ఉంది అయితే 3000 పోయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ బ్యాంకు ఎస్బీఐను పొద్దున్న మార్నింగ్ కూడా చెప్పాము. ఇది షేరు ఇది నిన్న 778 780 ఉంది almost, 655 lowest and 912 highest. టెక్నికల్గా బాగుంది, 53 ఉంది. కంటిన్యూగా ఇక్కడ 5-6 డేస్ నుంచి పెరుగుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ అవరేజ్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 100 మూవింగ్ డేస్ ఇక్కడ 796 ఉంది, 796 క్రాస్ అయితే ఇంకా 800 900 పోవడానికి అవకాశాలు ఇందులో కనిపిస్తున్నాయి. టాటా కన్జ్యూమర్ మొన్న తగ్గి నిన్న పెరిగింది. ప్రస్తుతము 1034 lowest, 882 and highest 1253. So fundamental company కాబట్టి ఇది ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. కన్జంప్షన్ బేస్డ్ థియరీ ఇందులో ఉంది. ప్రస్తుతము ఆర్ఎస్ఐ 63 ఉంది, మూవింగ్ ఆల్మోస్ట్ పైన ఉంది, 1030 పైన పైన ఉన్నంతసేపు ఇది పెరిగే అవకాశం ఉంటుంది. అది ట్రెండింగ్ ఉందని మనం అనుకోవచ్చు. టాటా మోటార్స్ ప్రస్తుతం 710 ఉంది, 683 lowest, 1170, almost lowest నుంచి పైకి వస్తుందని చెప్పవచ్చు. ఇక్కడ చూస్తే కంటిన్యూ తగ్గింది. బట్ టాటా బ్రాండ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఇది మంచి లెవెల్ ఉందని చెప్పొచ్చు. ఇది ఫుల్ రికమెండేషన్ ఉంది. ఫండమెంటల్ కంపెనీ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. బట్ టెక్నికల్ బలపడాలంటే ఇప్పుడు 42 45 45 అయిపోవాలి. అండ్ మూవింగ్ అవర్స్ కూడా ఆల్మోస్ట్ నాలుగు మూవింగ్ అవర్స్ కింద ఉంది. ఇది ఎప్పుడైతే 766, 816 and 850 cross అయితే ఇంకా మళ్ళీ పాత 1100 200 పోయే అవకాశాలు ఎంతో కనిపిస్తున్నాయి. సో ప్రతి తగ్గింపులో తీసుకొచ్చని నా ఆలోచన. Next United Spirits. United Spirits ప్రస్తుతం 1480 ఉంది, Lowest 1065, highest 1700. టెక్నికల్గా బాగుందని చెప్పుకోవచ్చు. ఆర్ఎస్ఐ అబోవ్ 45 ఉంది, అంటే 50 ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ కూడా ఈరోజు నిన్న క్రాస్ ఏమైనా కిందకు వచ్చింది. ఇది ఎప్పుడైతే ఇప్పుడు 1482 ఉంది, ఎప్పుడైతే 1496, almost 15 అనుకోండి, 1500 క్రాస్ అయింది అనుకో, ఇంత మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ వరుణ్ బెవరేజ్ లిమిటెడ్. ఇది కన్జంప్షన్ బేస్ స్టాకే. ప్రస్తుతం 586, lowest 516, highest 681. టెక్నికల్గా బాగుంది. 55 కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ అయిన తర్వాత మళ్ళీ 3-4 డేస్ నుంచి పెరుగుతుంది. నిన్న కూడా పెరిగింది. ఇప్పుడు ప్రస్తుతం 560 ఉంది. ఎప్పుడైతే 597, almost 600 cross అయిన తర్వాత వీళ్ళు ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుందో గుర్తించండి. నెక్స్ట్ వెల్స్పన్ లివింగ్ లిమిటెడ్. ప్రస్తుతం 131 ఉంది, lowest 122, highest 212. ఇది టెక్నికల్ కొంచెం వీక్ అని చెప్పొచ్చు, ఎందుకంటే కంటిన్యూ తగ్గుతుంది, మూవింగ్ కింద ఉంది. బట్ ఇది 30 ఉండి మూవింగ్ ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే 157 క్రాస్ అవుతుందో అప్పుడు ఇలా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. సో జొమాటో ప్రస్తుతం 235 ఉంది, lowest 139, highest 304. ఇది టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది చెప్పుకోవచ్చు. 47, 48 ఉంది. ఇక్కడ కంటిన్యూగా తగ్గిన తర్వాత కంటిన్యూగా 6 డేస్ 7 డేస్ పెరుగుతుంది. ఎప్పుడైతే 251, 250 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చి ఉంటుంది. సో ఇది నేను ఈ బడ్జెట్ మూలంగా వీటిని సపరేట్గా ఒక వాచెస్ పెట్టుకొని నేను ట్రేడింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నా, మన స్టాక్ని బట్టి, దా మూవ్మెంట్ బట్టి. సో మీరు కూడా వీటిని గమనించండి. ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ. సో ఇలా హెచ్చు తగ్గులు అయినప్పుడు తగ్గినప్పుడు తీసుకొని పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వస్తాయి ఉంటుంది. బట్ ఆ లెవెల్స్ బట్టి పోవాలి. ఆ లెవెల్స్ అండ్ ఆర్ఎస్ఐ ఈ బేస్ మీద ఇవి రూపొందించడం జరిగింది. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ 45 ఉండి టెక్నికల్ మూమెంట్స్ జరుగుతాయో అప్పుడు ఎక్కువ పెరుగుతుంది. మళ్ళీ పెరిగిన తర్వాత కొద్దిగా మా ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటా మళ్ళీ తగ్గినప్పుడు చేసుకుంటా పోతే లాభాలు వస్తాయని నేను భావిస్తున్నాను. సో ఇది స్పెషల్గా బడ్జెట్ మూలంగా నేను వాచ్ చేసిన వాచ్ లిస్ట్గా గమనించండి. ఇది మరొకసారి చెప్తున్నా, ఇది ఎటువంటి రికమెండేషన్ కానీ మా బయింగ్ రికమెండేషన్ కాదు, ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్. సో మీరు మీ అవగాహన కోసం మరింత రీసెర్చ్ చేసి ఇందులో మీ మీ పెట్టుబడి పెట్టడానికి నిర్ణయం తీసుకుంటాం భావిస్తూ మళ్ళీ కలుద్దాం. Thank you.